గర్భిణీ మహిళపై వీఆర్వో దాడి. మద్యం సేవించి తన అల్లుడితో కలిసి దాడి చేశారని బాధితులు ఆరోపణ. కోవూరు ట్రైనీ డీఎస్పీకి ఫిర్యాదు. అతను ఒక బాధ్యత గల ప్రభుత్వ ఉద్యోగి. సమాజం పట్ల, మహిళల పట్ల సామరస్యంగా వ్యవహరించాల్సి ఉంది. కానీ సభ్య సమాజం తలదించుకునేలా ఓ నిండు గర్భిణీపై మద్యం సేవించి దుర్భాషలాడుతూ అమానుష్యంగా దాడి చేసిన ఘటన కోవూరు మండలం పాటూరు గ్రామంలో చోటు చేసుకుంది. బాధితురాలు వివరాల మేరకు పాటూరు గ్రామం పాత హరిజనవాడకు చెందిన పుల్ల రమావతి భర్తతో నివాసం ఉంటుండగా అదే గ్రామానికి చెందిన ఉలవపాటి వెంకటేశ్వర్లు విడవలూరు మండలం ముదివర్తి గ్రామం వీఆర్ఓగా విధులు నిర్వహిస్తున్నారు. తన ఇంటిపై వారి కేబుల్ వైర్ వెళ్తుందని దానిని తొలగించాలని తెలిపారు. వారు టెక్నీషియన్ రాలేదు, తొలగిస్తాము అన్నారు. దీంతో వారిరువురి మధ్య వాగ్వాదం నెలకొంది. కానీ ఆగలేని వీఆర్ఓ వెంకటేశ్వర్లు భర్త ఇంట్లో లేని సమయంలో వారికి అల్లుడితో కలిసి ఇంట్లోకి వెళ్లి గర్భిణీ అయిన రమావతిని, వారి తల్లిని, చిన్న కుమారుడిపై విచక్షణారహితంగా దాడి చేశాడని బాధితురాలు వాపోయింది. గాయపడిన బాధితులు కోవూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. స్పందించిన ట్రైనీ డీఎస్పీ ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందించినట్లు వారు తెలిపారు. వీఆర్ఓపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
రమావతి, మాది పాటూరు పాత హర్జన్వాడ. మా ఇంటి పక్కన విఆర్ఓ గారు ఉన్నారు, ఉలవపాటి వెంకటేశ్వర్లు. మాది కేబులు వాళ్ళ ఇంటి పైన ఉందని చెప్పి తీయమని చెప్పారు. మాకు కొన్ని మనస్పర్ధలు ఉన్నాయి, దానివల్ల వాళ్ళు తీయమన్నారు. మేము తీస్తామని చెప్పాము వాళ్ళకి. మేము కంప్లైంట్ కూడా పెట్టాము జియో వాళ్ళకి తీసేయమని చెప్పి. వాళ్ళేమో సాయంత్రం లోపల వచ్చి తీస్తామని చెప్పారు. అతను వచ్చి మమ్మల్ని అడిగారు, వెంకటేశ్వర్లు మమ్మల్ని అడిగారు. అడిగినందుకు మేము తీసేస్తాము అని చెప్పాము. కానీ వాళ్ళు వచ్చి గొడవకు వచ్చేసి బూతులు అవన్నీ తిడుతున్నారు. ఎందుకు అట్లా అడుగుతున్నావు, బూతులు ఎందుకు అడుగుతున్నావు, మేము చెప్పాం కదా తీసేస్తామని చెప్పి, మీరు ఎందుకు అడుగుతున్నారని చెప్తే మమ్మల్ని నన్ను కొట్టేదానికి వచ్చారు. నేను 3 మంత్స్ ప్రెగ్నెంట్ని. ప్రెగ్నెంట్ అని తెలుసు కూడా నా పైన చేయేసి కాళ్ళతో కొట్టి జుట్టు పట్టుకొని వీడ్చేశారు, ఈడ్చి కొడుతున్నారు. నాకు సపోర్టుగా మా అమ్మ వాళ్ళు అడ్డం తీసేదానికి వచ్చినందుకు మా అమ్మ వాళ్ళని వాళ్ళ అల్లుడు ఉక్కాల అశోకు వాళ్ళ అల్లుడు మా అమ్మని మా పిన్నమ్మని వాళ్ళని కర్రలతో కొట్టాడు. రక్తం దోసేసి గొంతు పట్టుకున్నారు. నా కొడుకు 2.5 ఇయరు, నా కొడుకును కూడా నా కొడుకు పైకి మా అమ్మని దోసేశారు. ఆవిడ ఇద్దరు కింద పడిపోయారు. కింద పడిపోతే కూడా ఆగకుండా నా కొడుకుని గొంతు పట్టుకుంటున్నాడు. అందుకని మా అమ్మ తీసుకొని పరిగెత్తింది. అప్పుడు ఇక మేము దెబ్బలకు తట్టుకోలేక పోలీస్ కేసు పెట్టేదానికి వచ్చాము. రిపోర్ట్ అన్నీ ఇచ్చాము. రిపోర్ట్ ఇచ్చేసిన తర్వాత డిఎస్పి మేడంకి చెప్పాము. డిఎస్పి మేడం ఉండేసి, ముందు ప్రెగ్నెంట్ కదమ్మా నువ్వు, ముందు హాస్పిటల్కి పోయేసి నొప్పులు అవి ఉన్నాయి అంటున్నావు కదా, నొప్పులు అవన్నీ ఉన్నాయి కాబట్టి హాస్పిటల్కి వెళ్ళేసి చూపించుకోమని చెప్పి అన్నారు. అందుకని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. మేడం గారికి అంతా ఇన్ఫామ్ చేసాము. చేసిన తర్వాత ఆమె చూసి ఇంజక్షన్ వేసింది. ఈరోజు ఈవినింగ్ లోపల స్కాన్ చేస్తామన్నారు. కానీ టైం అయిపోయింది అని చెప్పేసి రేపు సోమవారం రోజు స్కాన్ చేస్తామన్నారు. స్కాన్ చేసి ఏమన్నా ప్రాబ్లం అయితే ఆమె చెప్తాననింది. అందుకని మేము మళ్ళీ
విఆర్ఓని కఠినంగా శిక్షించాలని.
విఆర్ఓ గారిని, అదే వెంకటేశ్వర్లని, ఉలవపాటి వెంకటేశ్వర్లని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాము. మీడియా వాళ్ళకి నాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. నమస్తే.